మహారాష్ట్రలోని నాగపూర్లో నెల 28న జరిగే కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన సన్నాహక సమావేశంలో మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో బీఆర్ఎస్, కేంద్రంలో బీజేపీ పాలన కారణంగా గత పదేళ్లలో ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యమైపోయాయని సందర్భంగా మంత్రులు విమర్శించారు. రాష్ట్రంలో ప్రాజెక్టులు కట్టింది, పరిశ్రమలు ఏర్పాటు చేసింది, ఐటీకి అంకురార్పణ చేసింది కాంగ్రెస్ పార్టీయే అన్నారు.
అతలాకుతలం చేస్తా ఉన్న యువతకు సంబంధించి ఉపాధి లేకుండా పరిశ్రమలను పూర్తి స్థాయిలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ దేశ సంపదను కొల్లగొడుతూ ఈరోజు మతం పేరు మీద కులం పేరు మీద నడవాలని ఆలోచన చేస్తా ఉన్నా బీజేపీ పార్టీ వారికి సంబంధించి రేపు పార్లమెంట్ లో జరగబోయే ఎన్నికలకు సంబంధించి మరొక ఆవిర్భావం చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలు కోరుకున్న మార్పులో భాగంగా తెలంగాణలో ప్రజాపాలన వచ్చింది. మనం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ 139వ వ్యవస్థాపక దినోత్సవం నాకు జరుపుకుంటా ఉన్నాం. అఖిల భారత కాంగ్రెస్ నిర్ణయం మేరకు ఈ ప్రాంతం నుంచి నాగ్పూర్ కు దగ్గరగా ఉన్నటువంటి ఆదిలాబాద్ కేంద్రం నుంచి ఎక్కువగా మనమందరం కూడా ఆ సభను విజయవంతం చేయడంలో, అది మహారాష్ట్రలో జరుగుతా ఉన్నా కూడా నాగ్పూర్ కూడా తెలంగాణలో అంతర్భాగం అనే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా అక్కడికి రావాల్సిందే.